నమస్తే స్నేహితులారా, నేను మీ mepma టీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ వీడియో సిరీస్లో మన జీవితంలో అభివృద్ధి సాధించడానికి అవసరమైన దిశానిర్దేశం, వ్యాపార అవకాశాలు మరియు మన ఆత్మవిశ్వాసాన్ని పెంచే పాఠాలు తెలుసుకోబోతున్నాం. చదువు తక్కువైనా టాలెంట్ ఎక్కువ ఉన్న మనం ఏం చేయగలం, ఎలా చేయగలం అనే సందేహాలకు సమాధానంగా ఈ 10 ఎపిసోడ్స్లో స్పష్టమైన మార్గదర్శకత ఇస్తాం. ఒక్కో వీడియోలో ఓ కొత్త అంశం, ఓ కొత్త ఆలోచన, ఓ కొత్త ఆశ మీకు తప్పక ఇస్తుంది. ఈ సిరీస్లో మీరు నేర్చుకోబోతున్న 10 ముఖ్య విషయాలు: Introduction to career guidance, teaching, training, day care opportunities, skilled works, tailoring, mehendi, beautician, food business opportunities, beverages opportunities, career guidance for women and kids part 1, career guidance for women and kids part 2, internet and YouTube opportunities, normal business opportunities, what is stopping our success. ఒక్కో ఎపిసోడ్ చూసిన తర్వాత మీలో మార్పు మొదలవుతుంది, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది ఎలాంటి చదువు చదవకుండానే జీవితాన్ని మార్చే సిరీస్గా అవుతుంది. Introduction to career guidance. ఈరోజు వీడియోలో మనం మన జీవితం ఎటుపోతుంది, మన కెరీర్ అంటే ఏంటి, ఉద్యోగమా స్వయం ఉపాధా, ఏది మాకు సెట్ అవుతుంది అని తెలుసుకోవడమే కెరీర్ గైడెన్స్. ఇది ఓ కొత్త ఆరంభానికి దారి చూపే ఎపిసోడ్. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
నమస్తే అండి, నేను మీ Venkatesh Kella. Pragna Virtual Academy, a great initiative by MEPMA Andhra Pradesh, career guidance to SHG మహిళలు మరియు వారి కుటుంబ సభ్యుల కోసం మీ ముందుకు మేము వస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా తెలుగింటి ఆడపడుచుల యొక్క ఆపర్చునిటీస్, అవకాశాలు, ఎటువంటి అవకాశాలు మనకు కావాలి, ఎటువంటి అవకాశాలు మీరు ఎదుగుతున్నారు, ప్రతిదానికి ఒక క్వశ్చన్ ఉంటుందండి. నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన నన్ను ఇవాళ ఇన్ని లక్షల మంది తెలుగింటి ఆడవాళ్ల ముందు నిలబెట్టిన ఒక చిన్న సంఘటన మీకు చెప్తాను. 2016లో చాలా విద్యా సంస్థలు విశాఖపట్నం పార్క్ హోటల్కి ఒక ట్రైనింగ్ వర్క్షాప్ వచ్చారు. నేను భారతదేశంలో ఒక ప్రముఖ విద్యా పాఠశాలకి రీజనల్ మేనేజర్గా, రీజనల్ ట్రైనింగ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఆ రోజు ఇంటర్నేషనల్ ఆథర్ ఇలైన్ హిగిల్టన్ అనే ఒక ప్రముఖ మేడం, ఆమె క్లాస్ అయిపోయిన తర్వాత ఓట్ ఆఫ్ thanks నన్ను ఇమ్మన్నారు. నేను ఇచ్చిన 2 నిమిషాల ఓట్ ఆఫ్ thanks నా జీవితాన్ని మార్చింది. అది ఏమిటి అని అడిగితే అందరినీ అలరించాను, నవ్వించాను, నా మాటలతో ఉన్న ఆడియన్స్ అందరినీ నా వైపు చూసే విధంగా మాట్లాడాను. ఆ మేడం నన్ను చూసి ఇంప్రెస్ అయ్యి నాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చే స్థాయికి ఆ రోజు వెళ్ళాను. ఇవ్వగానే విశాఖపట్నం జిల్లా నుంచి చెన్నై మహాపట్నానికి ఎటువంటి ఆలోచన లేకుండా 2017వ సంవత్సరానికి నేను బయలుదేరాను. నా మొట్టమొదటి ఫ్లైట్ ఢిల్లీకి 2017లో నా జీవితంలో నేను ఎక్కాను. అక్కడ ఎక్కిన ఫ్లైట్ ఇవాళ దాకా ఆ భగవంతుడి దయతో కష్టంతో పరిగెడతానే ఉన్నాను. ఎక్కడ దాకా వెళ్ళిందంటే 30,000 మంది టీచర్లకి ట్రైనింగ్ ఇచ్చే స్థాయికి తీసుకెళ్ళింది. 20,000 మంది విద్యార్థులకి కెరియర్ గైడెన్స్ ఇచ్చే స్థాయికి తీసుకెళ్ళింది. ఇవాళ ఎన్నో లక్షల మంది తెలుగింటి ఆడవాళ్ళు నా వీడియో చూసే స్థాయికి నన్ను నిలబెట్టింది ఆ ఒక్క 2 నిమిషాల ఓట్ ఆఫ్ thanks. అవకాశాన్ని తీసుకున్నాను, ఇవాళ నిలబడ్డాను. మీ చుట్టూ కూడా చాలా అవకాశాలు మిమ్మల్ని తలుపు కొడతానే ఉన్నాయి. కానీ తీసుకునే శక్తి మీకుందా? రిస్క్ తీసుకునే పాసిబిలిటీస్, క్యాపబిలిటీస్ మీకున్నాయా? బంధాలు బాంధత్వాలతో మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. అవకాశాలు రావు, వచ్చిన వెంటనే తీసుకొని వెళ్ళాలి. ఎదగాలి అని అనుకుంటే పరిగెట్టాలి. నించుంటా కిలోమీటర్ వెళ్ళేదానికి పరిగెడతా కిలోమీటర్ వెళ్ళేది ఆ టైం ఎంత అవుతుందో మీకే వదిలేస్తుంది. జీరో ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ చెప్పేదా అండి? ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మీ మేధస్సుతో మీరు సంపాదించగలిగే ఐడియాస్ కొన్ని షేర్ చేస్తాను. మొట్టమొదటిది youtube. youtube లో మీ వీడియోస్ షేర్ చేయొచ్చు, మీరు రీల్స్ రూపంలో షేర్ చేయొచ్చు, మీ వంటలు షేర్ చేయొచ్చు, మీ మాటలు షేర్ చేయొచ్చు, మీకున్న నాలెడ్జ్ షేర్ చేయొచ్చు, ఎన్నో విధాలైన విషయాన్ని మీరు షేర్ చేయొచ్చు. ట్యూషన్స్ ఇవాళ ఎంత పెద్దగా ట్యూషన్ సెంటర్లు ఎదిగాయి అంటే, ఒకానొకప్పుడు ఇండియన్ క్రికెట్ టీమ్ జెర్సీ మధ్యలో ఏ కాలేజు స్కూల్ పేరు లేదండి, ఒక ట్యూషన్ సెంటర్ పేరు ఉంది, దాని పేరే బైజూ. అంటే ట్యూషన్ యొక్క డిమాండ్ ఎంత పెరిగింది. ఇందులో మీరు ఇంట్లో ట్యూషన్ పెడితే ఒక పిల్లాడికి, ఒక పాపకి మీరు ఇచ్చే ఛార్జ్ చేసేది 500 రూపాయల నుంచి 1000 రూపాయలు. అదే హోమ్ ట్యూషన్స్ అని అంటారు. అంటే మనము ఆ స్టూడెంట్ ఇంటికి వెళ్ళి పాఠం చెప్పినట్టయితే ఒక ఐఐటి ఫిజిక్స్ టీచర్కి, ఒక ఐఐటి మ్యాథ్స్ టీచర్కి, ఐఐటి కెమిస్ట్రీ, ఐఐటి బయాలజీ ఈ ఫౌండేషనల్ ఐఐటి కోర్సెస్ అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది, చాలా డిమాండ్ ఉందండి. ఈ పర్టికులర్ సబ్జెక్ట్స్ మీరు కానీ ఒక వారానికి 3 రోజుల నుంచి 4 రోజులు, రోజుకి గంట చొప్పున కానీ మీకు తెలిసినట్లయితే, చెప్పగలిగినట్టయితే 10,000 నుంచి 15,000 మీకు ఫీజులు ఇస్తారండి. ఇది ఒక ఆపర్చునిటీ. ఇంగ్లీష్ కమ్యూనికేషన్కి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది, గ్రామర్కి డిమాండ్ ఉంటుంది. వాటి మీద మీరు హోమ్ ట్యూషన్ చెప్పినా కూడా మీకు డబ్బులు అనేది మీకు మంచి పాసిబిలిటీగా మీరు సంపాదించుకోవచ్చు. లేదు సార్ నేను ఇంట్లో చెప్తానంటే మీరు ఇంటిలో స్వతహాగా ఒక మార్నింగ్ టు ఈవినింగ్ ఉద్యోగం చేసుకొని evening 6 to 8 o'clock or 9 o'clock tuitions పెట్టుకున్నా కూడా మీకు అద్భుతమైన ఎర్నింగ్స్ అనేది మీకు డెవలప్ అవుతుంది. అండ్ ఇవాళ కరోనా తర్వాత మీరు గమనించారంటే అందరూ కూడా ఆరోగ్య ప్రియులు అయిపోయారండి. ఆరోగ్య ప్రియులంటే నాణ్యమైన తిండి తినాలి, నాణ్యంగా బతకాలి, మంచి గాలి పీల్చాలి, మంచి నీరు తాగాలి, ఎక్కడ పడితే అక్కడ తాగకుండా ఉండాలి. సో ఇలాంటి వ్యక్తుల కోసం మీరు మార్నింగ్ డైట్ అంటే షుగర్ పేషెంట్స్కి ఎటువంటి డైట్ ఇవ్వచ్చు, ఫిట్నెస్ ఫ్రీక్స్కి ఎటువంటి డైట్ ఇవ్వచ్చు, వాళ్ళకి మార్నింగ్ స్ప్రౌట్స్ నుంచి మీరు స్టార్ట్ చేసినట్టయితే బార్లీ కానీ రాగి జావ కానీ ఈ హెల్త్ని బెనిఫిట్ చేసే విషయాలు ఇటువంటి ఫుడ్ ఐటమ్స్ చేయొచ్చు, లేదంటే ఫుడ్ సజెషన్స్ ఇవ్వచ్చు, యోగా ట్రైనింగ్ చేయొచ్చు. మీరు ఒక అద్భుతమైన యోగా సర్టిఫికేషన్ చేయండి, ఒక 3 నెలల కోర్స్ చేసి తర్వాత యోగా ట్రైనింగ్స్ ఇవ్వండి, మెడిటేషన్ మీద ట్రైనింగ్ ఇవ్వండి, ఫిట్నెస్ మీద ట్రైనింగ్ ఇవ్వండి, హౌస్ కోచ్గా వెళ్ళండి, ఇంటికి కోచింగ్ ఇవ్వడానికి వెళ్ళండి, స్పోర్ట్స్, మ్యూజిక్, డాన్స్ ఇవన్నీ కూడా స్కిల్తో సంబంధించినవి. వీటిని మీ ఇంటిలో youtube లో చూసి నేర్చుకోవచ్చు. కానీ చాలా ముఖ్యమైనది ఏంటంటే మీరు ఎంత బాగా నేర్చుకోవాలంటే మీరు చెప్పే విద్యార్థికి అడుగడుగున మెట్టు మెట్టుగా సులభంగా సులువుగా వాళ్ళు నేర్చుకునేటట్టు ఉండగలిగితే మీకు జీరో ఇన్వెస్ట్మెంట్ హై రిటర్న్స్ అనేది వస్తుంది. ఇది ఫుల్ టైమ్గా కాకుండా పార్ట్ టైమ్గా కూడా మీరు చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, మీతో పాటు మీ ఇల్లు కూడా ఎదుగుతుంది. సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి, టికెట్ బుకింగ్ చాలా కష్టం అవుతుంది. ఐఆర్సిటిసి తత్కాల్ టికెట్ బుక్ చేయొచ్చు, బస్సులు బుక్ చేయొచ్చు. వీటికి బుకింగ్ చేయడానికి కూడా 100 రూపాయల నుంచి 150 రూపాయలు మీకు ఫీజు కింద ఇస్తారండి. సో ప్రతిదాన్ని మీరు ఇంటర్నెట్ని సక్రమంగా వాడాలి. ఇంటర్నెట్ని సక్రమంగా మీకు వాడడం తెలిసినట్టయితే, దాని మీద అవగాహన మీరు పెంచుకున్నట్టయితే డబ్బు మీరు కూర్చున్న చోట్లోనే వస్తుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ మాత్రం చెప్తాను. జొమాటో, స్విగ్గీ అనే ఈ ఫుడ్ డెలివరీస్ ఎవ్వరికి సొంతంగా రెస్టారెంట్స్ లేవు.
ఓలా, ఊబర్, ర్యాపిడో అనే ఈ 2 wheeler, 4 wheeler supply travels ఎవరికి కూడా ఒక సొంత బైక్ కానీ సొంత కారు కానీ ఉండదు. సో అమెజాన్ అనే అతిపెద్ద సైట్కి ఒక కొట్టు కూడా ఉండదు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి? మేధావులు తెలివిగా అన్నిటినీ సాధిస్తారు. మీరు కూడా మేధావులే. ఇప్పుడు మీరు ఊరికనే మీ సెల్ ఫోన్ తీసి నేను కాన్సెప్ట్ చెప్తా, సరదాగా టైప్ చేయండి, డబ్బావాలా ఇన్ ముంబై. ఎటువంటి చదువు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద IT చదివిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాకుండా 80 సంవత్సరాలు పైగా ఒక సాధారణమైన 7వ క్లాస్ 8వ క్లాస్ చదివిన వాళ్ళు ముంబై సిటీ మొత్తం వాళ్ళు ఫుడ్ని స్విగ్గీ, జొమాటోకు ముందుగా ప్రతి ఇంటికి ఆన్ టైం పర్ఫెక్ట్ గా పంపించిన డబ్బా వాళ్ళ కాన్సెప్ట్ ని మీరు చూసారంటే మీకు ఆ మోటివేషన్ అనేది వస్తుంది, మీ మైండ్ సెట్ అనేది మారుతుంది. కొన్ని గోల్డెన్ ఆపర్చునిటీ సింపుల్ 10 రూపాయల సాంబార్ నుంచి 25,000 సల్వార్ సూట్ల వరకు ఎన్ని ఆపర్చునిటీస్ మనం వ్యాపారం చేయొచ్చో మాట్లాడుకుందామండి. టీ కొట్టు పెట్టండి, చాలా తక్కువ. టీ సమోసా పెట్టండి, టీతో పాటు సమోసాని ఫ్రీగా ఇవ్వండి, వస్తారు. దానికి గిట్టుబాటు అయ్యేటట్టు పెట్టుకోండి. బ్రెడ్ ఆమ్లెట్ పెట్టండి. మార్నింగ్ టిఫిన్స్ ఇవాళ జనాలకి చాలా చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే వండుకోవడం ప్రాబ్లం అయిపోయిందండి. వండుకోవట్లేదు ఎవరును. చిన్న పండగ అంటే బయట హోటల్ అంటున్నారు, ఇంట్లో వండుకోకపోతే హోటల్ అంటున్నారు. జనాలు వండుకునేది చాలా తక్కువైపోయింది. ఈ వండుకోకపోవడం వలన దాన్ని అవకాశంగా మీరు తీసుకొని మీరు సప్లై చేయండి. ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయో చూడండి. అండ్ ఇంకొక అద్భుతమైన ఐడియా చెప్తాను. ఇవాళ మన తెలుగింటి ఆడవాళ్ళలో చాలా వరకు ఇంటిలో వాళ్ళు ధరించే దుస్తులు ఏమంటే నైటీ. నైటీ వ్యాపారం అద్భుతమైన వ్యాపారం. దాని గురించి ఆలోచించండి. ఆ మెటీరియల్ ఎక్కడుంది, దానికి బ్రాండింగ్ చూడరు, ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, దాన్ని హోల్సేల్గా చేయండి, అదొక ఐడియా ఉంది. దాని తర్వాత మీకు రెంటల్స్ చేయండి, బైక్ రెంటల్స్, లేకపోతే టూ వీలర్. చాలా వరకు హోమ్ లేడీ హౌస్ వైఫ్స్ ఏంటంటే టూ వీలర్ డ్రైవింగ్ రాదు. మీరు ఒక 10 సెకండ్ హ్యాండ్ బళ్ళు కొనుక్కొని పెట్టుకోండి, వాళ్ళకి టూ వీలర్ డ్రైవింగ్ నేర్పించండి, ఒక ఆర్టీఓ ఆఫీసర్తో టైఅప్ అవ్వండి, లైసెన్స్ కూడా ఇప్పించండి. డ్రైవింగ్ వచ్చినట్టు ఉంటుంది, లైసెన్స్ వచ్చినట్టు ఉంటుంది, మీకు సేవింగ్స్ వచ్చినట్టు ఉంటుంది. లాండ్రీ బిజినెస్ సార్, మీకు ఇవాళ చాలా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, నార్మల్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అపార్ట్మెంట్స్ లాండ్రీ బిజినెస్ తీయొచ్చు మీరు. Washing and clothing is a problem. Hostels లో అతి పెద్ద ప్రాబ్లం ఏంటి తెలుసా అండి? బట్టలు వాషింగ్ ప్రాబ్లం, వాళ్ళకి తిండి ప్రాబ్లం. దానికి రిలేటెడ్గా మీరు అపార్ట్మెంట్స్ తోని, హాస్టల్స్ తోని, గేటెడ్ కమ్యూనిటీస్ తోని వాళ్ళకి సప్లై చైన్ మేనేజ్మెంట్ మీరు చూసుకున్నట్టయితే అది కూడా మీరు ఒక 3-4 అపార్ట్మెంట్స్ తీసుకున్నా కూడా మీకు ఒక ప్రాపర్గా 2-3 కంపెనీలతో పనిచేసినట్టు ప్రతి నెల మీకు ఆన్ టైం మీకు రావాల్సిన డబ్బు మీకు వచ్చేస్తుంది.
అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ అంటే పక్కవారి ప్రోడక్ట్ని మనము ప్రమోట్ చేయడము, రూపాయి ఖర్చు లేకుండా. నా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, నేనేం చేస్తానంటే నాకు ఇది ఎలాగ మార్కెట్లో తీసుకెళ్ళడం తెలియదు, మీ ద్వారా ప్రమోట్ చేయండి, మీరు youtube ఛానల్ పెట్టండి, ప్రమోట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ప్రమోట్ చేయండి, కమిషన్ ఇస్తాను. కమిషన్ బేస్డ్గా వర్క్ చేసేది. ఇందులో అతి ముఖ్యమైనది ఏంటంటే అండి, మార్కెటింగ్లో కాంటాక్ట్స్. మన చుట్టూ ఉన్న కాంటాక్ట్సే మన బలము. మనకి ఎంత మంది మన కాంటాక్ట్లో ఉన్నారు, ఎంత మందితో మనం మంచి ఫ్రెండ్షిప్గా ఉన్నాము, ఎంత మందికి మన మాట వేద వాక్కుగా ఉంది, అలాంటి ప్రతిదీ కాంటాక్ట్ కూడా మీ బిజినెస్లో కన్వర్ట్ అవుతుంది. ఉదాహరణకి ఒక పెళ్లి తీసుకుందాం. ఒక పెళ్లి చేయడానికి ఎంతమంది ఇన్వాల్వ్ అవుతారంటే కళ్యాణ మండపంతో స్టార్ట్ అయ్యి, తోరణాలతో వెళ్ళి, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, షామియానా వస్తారు, సన్నాయి మ్యూజిక్, బాణాసంచ్, పంతుళ్ళు, వాలంటీర్స్, ఆడపిల్లని రెడీ చేసేవాళ్ళు, అబ్బాయిని రెడీ చేసేవాళ్ళు, బ్యూటీషియన్స్, వీళ్ళు వేసుకున్న జడ, డ్రెస్సింగ్, ఆఖరికి ఇవాళ ఆ పెళ్లి కూతురు శారీ ట్రాపింగ్, డ్రేపింగ్ చేసేవాళ్ళు కూడా వాళ్ళకంటూ సపరేట్గా ఒక అమౌంట్ అనేది ఇస్తున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం క్లోజ్గా చూస్తే ఒక అవకాశంగా దొరుకుతుంది. అలాగే టైలర్స్, అలాగే జాకెట్ స్టిచ్చింగ్, జాకెట్ పైన ఎంబ్రాయిడరింగ్ చేసేవాళ్ళు, డిజైన్కి ఒక సపరేట్ ప్రైసింగ్ ఉంటుందండి. బ్లేజర్ కుట్టడానికి ఒక ప్రైసింగ్, దాన్ని కస్టమైజ్ చేయడానికి ఒక ప్రైసింగ్. ప్రతి దాంట్లో మైక్రో లెవెల్లో వెళితే 20 నుంచి 30 మంది వెండర్స్ ఒక పెళ్లి చుట్టూ సంపాదిస్తారు. సో ఇప్పుడు మీరుంటున్న ప్రాంగణంలో మీ చుట్టుపక్కల అవసరం ఎక్కువ ఏది ఉంది, దానికి తక్కువగా ఉన్న సర్వీస్ ప్రొవైడర్స్ ఉండాలి. ప్రతిదీ అందరితో పాటు కంపీట్ చేయడానికి ట్రై చేయకండి. ఏదైతే మీరుంటున్న ప్రాంగణంలో అవసరం ఎక్కువ ఉందో కానీ ఆ సర్వీస్ దొరకట్లేదో దాన్ని అవకాశంగా తీసుకోండి. దానికి కావాల్సిన అన్ని విషయాల్ని నేర్చుకొని మీరు ఆరంభించినట్టయితే చిన్న మొత్తం ఇన్వెస్ట్మెంట్తో పెద్ద మొత్తం ఫలితాన్ని మీరు అనుభవించగలుగుతారు. ప్రభుత్వం ఇవాళ మీకు ఇచ్చే ప్రతి లోనుని సక్రమంగా మీరు వాడుకుంటే మీరు బాగుంటారు, మీ కుటుంబస్తులు బాగుంటారు, మన అందరం బాగుంటాం. ఆఖరిగా మీ అందరికీ నేను చెప్పేది ఒకటేనండి, The power of women. ఇవాళ మన భారతదేశం మూడు ముఖ్యమైన స్త్రీలు మన భారతదేశంలో ప్రముఖమైన స్థాయిలో ఉన్నారు. The power of women in India చెప్పాలా? రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, Finance Minister of India Nirmala Sitharaman, Indian capital Delhi Chief Minister Rekha Gupta, all are women. And womenempowerment అనేది ఇవాళ చాలా భయంకరంగా ప్రోగ్రెస్ అవుతుంది. మన గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. దయచేసి మీ మైండ్ సెట్ను మార్చండి. మీకు సాయం చేయడానికి, మిమ్మల్ని బాగా బలపరచడానికి మా ప్రోగ్రామ్స్తో మేము ఇంకా ముందుకు వస్తాము. Pragna Virtual Training Academy powered by MEPMA. మనము కలుద్దాం, ఇంకా నేర్పిద్దాం.
మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.